దేవుడికి స్తోత్రాలు, మీకందరికీ వందనాలు. Praise the lord. మనము వాక్యం చూసుకుందాము. ద్వితియోపదేశకాండము పదకొండవ అధ్యాయము పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి ఈ మూడు వచనములు మనము చూసుకుందామండి. నీవు నీ ఇంట కూర్చున్నప్పుడు, నీ త్రోవను నడుచున్నప్పుడు, లేచున్నప్పుడు వాటిని గూర్చి మాటలాడుచు వాటిని మీ పిల్లలకు నేర్పి నీ ఇంటి ద్వారబంధముల మీదను నీ గౌనుల మీదను వాటిని వ్రాయవలెను. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నేర్పించు దేవా. నీ బలం కావాలయ్యా, నీ శక్తి కావాలయ్యా. దేవా, మేము బ్రతకాలంటే నీవు మాకు కావాలి తండ్రి. దేవా, నీకు స్తోత్రములు ప్రభా. క్రియల ద్వారా బలమైన విశ్వాసము మాకు నేర్పించు తండ్రి, నీకు స్తోత్రములు. నీ ప్రార్థనలో ఎక్కువగా గడపడం నేర్పించు. వింటున్న ప్రతి బిడ్డతో మీరు మాట్లాడమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. ద్వితియోపదేశకాండము పదకొండవ అధ్యాయంలో పంతొమ్మిదవ వచనము నుండి, నీవు నీ ఇంట కూర్చుండునప్పుడు, నువ్వు ఎప్పుడైతే కూర్చొని ఉంటావో మరి ప్రభువుని తలంచుకోవాలి. దేవుడికి స్తోత్రములు. నీ ఇంట కూర్చున్నప్పుడు, నీ ఇంట్లో నీవు కూర్చున్నప్పుడు నీ ఇంటి వారి కొరకు ప్రార్థనలు చేయాలి. నీ ఇంటి వారి కొరకు ప్రభు దగ్గర చెప్పాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నీ పని నీవు చెయ్యాలి, నా పని నేను చెయ్యాలి. ఇంటి వారికి నీ నా ప్రవర్తన మరి వారికి తెలియాలి. దేవుడు తెలియపరుస్తాడు, మనము తెలియపరచాల్సిన అవసరం లేదు. మన మన ప్రవర్తన, మన మాట తీరు ప్రతి ఒక్కటి మరి వినాలని ఆసక్తితో, నేర్చుకోవాలని ఆసక్తితో, దేవుడి కొరకు బ్రతకాలని ఆసక్తితో ఉన్న ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడతాడు. ఎందుకంటే తల్లిగా, పెద్దగా, తండ్రిగా, ప్రభుని తెలుసుకున్న ఒక చిన్న పిల్లవాడిగా, లేకపోతే ఒక చిన్న పిల్లవా ఎవరైనా సరే కూర్చున్నప్పుడు మరి ఈ ఇంటి దగ్గర ఎక్కడంటున్నా నీ ఇంట, నీ ఇంట్లో నీవు కూర్చున్నప్పుడు, కూర్చొని ఉన్నప్పుడు ప్రభువుతో ముచ్చటించాలి. అప్పుడు బలం. తింటే బలం కాదు, అది కొద్దిసేపే బలం. కాబట్టి మనకు చాలా డబ్బులుంటే, బంగారం ఉంటే, మరి మరి చాలా వస్తువులుంటే ఇది మనకు బలం కాదు, కానీ దేవుడి వాక్యమే బలం.
ఇంటి నిండా మరి సరుకులు అన్నీ ఉంటాయండి. తినాలంటే కడుపులో మంట, లేకపోతే డాక్టరు ఇది తినొద్దు అది తినొద్దు అని చెప్తారు. అప్పుడు అవన్నీ కూడా వ్యర్థమవుతాయి. కాబట్టి నీ సంపాదన నీవు అనుభవించాలి, దేవుడిచ్చింది నీవు అనుభవించాలి. కాబట్టి నీవు కూర్చున్నప్పుడు ప్రతి ఒక్కరి గురించి ప్రార్థన చేయాలి, ప్రభువుతో ముచ్చటించాలి. నా ఇంటి వారిని కాపాడు, నా ఇంటి వారిని కాపాడు. కొంతమందిని సెక్యూరిటీ పెట్టుకుంటే నీ ఇల్లు కాపాడబడుతుందో ఏమో కానీ నీ ఇంటి వారు మాత్రం కాపాడబడరు. దుష్టుడు ఏ విధంగానైనా ఇంట్లోకి రావాలని, ఎవరి ద్వారానైనా మరి అసమాధానత ఉంచాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కాబట్టి నువ్వు కూర్చొని ఉన్నప్పుడు ప్రభువుతో ముచ్చటించాలి. దేవుడికి స్తోత్రములు. టైం పాస్ అవుతలేదు, టైం పాస్ అవుతలేదు అనుకుంటారు కదా, ఆ ఇంటికి వెళ్దాం ఈ ఇంటికి వెళ్దాం అనుకుంటారు కదా. అందుకని నీవు కూర్చొని ప్రభువుతో మాట్లాడాలి. అప్పుడే నీకు బలము, శక్తి. ఎందుకంటే ప్రభువుతో మాట్లాడితే బలం, మనం బ్రతుకుతాం. దేవుడికి స్తోత్రములు. నీ ఇంట కూర్చున్నప్పుడు, మళ్ళీ త్రోవన నడుచున్నప్పుడు, త్రోవలో నడుచున్నప్పుడు మనం నడుస్తూ ఉంటాం. అయ్యా ఈ ప్రయాణంలో కాపాడు, చెడు మాకు ఎదురవ్వద్దు, చెడు స్నేహితులతో మేము కలవకూడదు, చెడు అంటే విస్తారమైన మాటలు ఎవరు కనబడతారో వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాం, అలాంటివేవి రావద్దు. కాబట్టి త్రోవల నడుచున్నప్పుడు కూడా మరి మనము దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి. కొంత దూరం వెళ్తాం, ప్రభా ఇక్కడి వరకు మమ్మల్ని నడిపించినావు, నీ సువార్త చెప్పటానికి ఒకరు నివ్వు అని ఆ నడుస్తున్న ప్రయాణంలో కూడా దేవుడి అది ఎంత మాధుర్యము, ఎంత సంతోషము. ఒక పెళ్ళి ఇంట్లో సందడి ఉంటుంది కదా, ఆనందం ఉంటుంది కదా, దేవుడితో ఉంటే అంత సంతోషం, అంత సౌభాగ్యం. దేవుడికి స్తోత్రములు. మరి త్రోవన నడిచినప్పుడు, అలాగే లేచినప్పుడు, లే లేవగానే కూడా ప్రభువా రాత్రి కాపాడినావు, రాత్రి మమ్మల్ని కాపాడినావు కదా, మరి ఒక రోజులో మమ్మల్ని ప్రవేశించినావు, ప్రవేశింపచేశావు, నూతన సంవత్సరంలో మనం అడుగు పెట్టాము, గత సంవత్సరం అంతా కాపాడావు, మరి ఇప్పుడు మనము దేవుడికి ఫలభరితముగా ఉండాలి. లేవగానే ఈరోజు ఏం పని చేయాలి ప్రభువా, నీ పని నేనేం చేయాలి, నాతో చేయించుకో ప్రభువా, వాక్యం కావాలి, నాకు జ్ఞానం కావాలి అని మనం అడగాలి. దేవుడికి స్తోత్రములు. మరి ఇంకొక మాట కూడా, నువ్వు లేచినప్పుడు లేవగానే వాటిని గూర్చి మాటలాడుచు వాటిని నీ పిల్లలకు నేర్పు. వాటిని అంటే ఏటి వేటి అండి? వాక్యము, వాక్య సందేశము. వాక్యం ఏం చెబు చెప్తుంది? నువ్వు ఎవరితో ఉండాలని నీ పిల్లలకు చెప్తున్నావు, నువ్వు ఎవరితో వెళ్ళాలని నీ పిల్లలతో చెప్తున్నావు.
దుష్టుడు ఆలోచన తీసుకోకు అని బిడ్డలతో చెప్తున్నామా? వినకపోతే ప్రార్థనలో మనం ఉండాలి. దేవుడికి స్తోత్రములు. మన మన ప్రవర్తన, మన పద్ధతే మన బిడ్డలకు కవచముగా ఉంటుంది. దేవుడికి స్తోత్రాలు. కాబట్టి దుష్టుడు చొరబడకుండా మరి మన ప్రార్థన ఎంతైనా రేపు రేపు సేవకులు ఈరోజే నువ్వు తల్లిగా నీ బిడ్డలను నడిపిస్తే రేపు దేవుడి సేవలో, దేవుడి మంచి మార్గంలో మరి నడిచేటప్పుడు మరి అలాగే లే లేవగానే మరి మన పిల్లలు కూడా దేవుణ్ణి ఘనపరుస్తారు. వారి పిల్లలకు వాళ్ళు నేర్పిస్తారు. ఇంకో మాట, నీ ఇంటి ద్వారబంధము మీద అంటున్నాడు. నీ ఇంటి ద్వారం, ఇదంతా కుటుంబం అండి. ఇదంతా కుటుంబము. దేవుడు కుటుంబం ఇచ్చాడు. కుటుంబంలో ఒక నలుగురు ఐదుగురు వ్యక్తులుంటే నలుగురు ఐదుగురిది తలా ఒక దారి అయితే ఆ ఇల్లు ఒక నరకమే. కాబట్టి ఆ ఇంట్లో ఒక్కరైనా ప్రభు వైపు ఉంటే ఆ ఇంటికే సంతోషం అండి, ఆ ఇంటికే ఆనందం అండి. దేవుడికి స్తోత్రాలు. మరి వింటున్న మీరు, చెప్తున్న నేను కూడా దేవుని యందు ఎక్కువగా ఉండాలి. మనము కళ్ళు మూసుకున్నామనుకోండి, శూన్యమే. కళ్ళు తెరిస్తే ఏంటంటే దేవుడి మాయ, దేవుడి మాయ. ఆయనకిచ్చవచ్చినట్లు చేస్తాడు. ఆయన నిరంతరము ఉంటాడు. మనము కొన్ని సంవత్సరములు మాత్రమే, దినములుగా లెక్క పెడితే కొన్ని దినములు మాత్రమే ఈ యొక్క మాయలో మరి సృష్టికర్తను నిందించువారు ఉన్నారు, సృష్టికర్తకు ఎదురు వెళ్తున్నవారు ఉన్నారు, సృష్టికర్తను వెంబడిస్తున్న బిడ్డలను ఎదిరించువారు ఉన్నారు. దేవుడు వారిని చూసి నవ్వుతున్నాడట. ఎందుకంటే సృష్టికర్తను మరి ఎవరు గెలవగలరండి? శూన్యంలో ఉన్న, శూన్యముగా ఉన్న, ఏ ఆకారము లేని నిరాకారముగా ఉన్న సమస్తమును నివాసయోగ్యముగా చేసిన దేవాది దేవుడిని ఎవరు నిందించగలరండి? గడ్డిపోచ లాంటి వారంట, గడ్డిపోచ లాంటి వారంట, బూడిద వంటి వారంట. దేవుడికి స్తోత్రములు మనుషులు. కాబట్టి మనములు అలాంటి వారమైనప్పటికీ ఆయన బిడ్డలముగా మనం బ్రతుకుతున్నామంటే మనము చిగురిస్తూ ఉన్నామట, సారము కలిగి జీవిస్తామట. వెండి కంటే వెండి కంటే అమూల్యమట, రత్నరాశుల కన్నా కోరదగిన వారమట. దేవుడికి స్తోత్రములు. కాబట్టి నీ ఇంటి ద్వారబంధముల మీద నీ ఇంటికి వస్తే ఇది ప్రార్థనా పరుల ఇల్లు అని తెలుస్తుందా ఎవరికైనా? వీరు ప్రభుని నమ్ముకున్నారు. గతంలో ఈ కులము ఆ కులము అని చెప్పుకున్నవారు ఇప్పుడు దైవ కులముగా పిలువబడుతున్నాము. దేవుడికి స్తోత్రములు. కాబట్టి మన ఇంటి ద్వార ద్వారా ఇక్కడ ఉంది కదా, నీ ఇంటి ద్వారబంధముల మీద అంటే మనము తెరవగానే ప్రకాశిస్తూ ఉంటాము. దేవుడికి స్తోత్రములు. గౌనుల మీద వాటిని వ్రాయవలెను. చాలామంది కొన్ని బొమ్మలు చెక్కుకుంటారు కదా. మనము ఇల్లు మనము డోరు తెరవగానే మనలో నుండి పరిశుద్ధత అనేది ఇతరులకి వెదజల్లబడాలి. దేవుడికి స్తోత్రాలు. ఆ విధంగా మనం ఉందాం, ఆ విధంగా మనం నడుచుకుందాం. దేవుడికి స్తోత్రాలు. మనము నిన్నటి వారమేనండి, ఎందుకంటే నిన్న తిరిగి రాదు, ఈరోజు ఏమిటో తెలియదు, రేపు మనకు అసలే తెలియదు. నిన్నటిది తిరిగి పొందుకోలేము, ఈరోజే ముఖ్యము, కానీ రేపు మళ్ళీ ఏంటో మనకు తెలియదు. కాబట్టి మనము దేవాది దేవుడి బిడ్డలముగాను మరి నీ ఇంటి నీ నీవు నీ ఇంటి నీ ఇంట కూర్చున్నప్పుడు, త్రోవను నడుచున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గూర్చి, వాక్య గ్రంథమును గూర్చి, జ్ఞాన గ్రంథమును గూర్చి, దైవవాక్యమును గూర్చి మాటలాడుచు వాటిని నీ పిల్లలకు మీ పిల్లలకు నేర్పు. అవునండి, మన పిల్లలు చెట్టుకొకరు పుట్టకొకరుగా అయిపోకూడదు, ప్రభునందు ఉండాలి. దేవుడికి స్తోత్రములు. నీవు నేనే ప్రార్థనా పరులుగా ఉండాలి. నీవు నేనే మన బిడ్డలను నడిపించు దేవా అని ప్రభు పాదాలు పట్టుకోవాలి. దేవుడికి స్తోత్రములు, మీకు వందనములు. Praise the Lord.